ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం 17వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్తను అందించారు కేంద్ర ప్రభుత్వం వారు. అధికారిక సమాచారం ప్రకారం PM Kisan పథకం 17వ విడత నిధులను మే చివరి వారంలోనే ఖాతాలో వేయనుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధాని మోదీ చివరిసారిగా 2024 ఫిబ్రవరి 16వ తేదీన డబ్బులను విడుదల చేశారు. అంటే 16వ విడత అనమాట. ఇప్పుడు వదలబోయేది 17వ విడతకు వస్తుంది. PM Kisan కింద 21,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు 16వ విడత మొత్తాన్ని మహారాష్ట్ర యావత్మాల్లో జరిగిన సమావేశంలో లబ్ధిదారులకు మోడీ అందజేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు 11 కోట్లకు పైగా రైతుల ఖాతాకు 3 లక్షల కోట్లకు పైగా నిధులు జమ అయ్యాయని చెప్తున్నారు. సీఎం కిసాన్ పథకం కింద రైతులు ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు పొందుతున్నారండి. 2019 ఫిబ్రవరి 2న ఈ పథకాన్ని ప్రారంభించారు మన ప్రధానమంత్రి గారు. ఈ పథకం కింద అర్హులైన రైతు కుటుంబాలకు ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 సమాన వాయిదాలతో సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున అందిస్తున్నారు. ఆధునిక డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించి డైరెక్టర్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మోడ్ ద్వారా అర్హత పొందిన లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలకు నేరుగా నగదు బదిలీ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ 17వ విడత మే అంటే వచ్చే నెలలో పూర్తిగా అన్ని రైతుల ఖాతాల్లోకి జమ వేయడం జరుగుతుందని చెప్తున్నారు. మరి ఈ వీడియో మీద రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.